Personality development, character అంటే మన యొక్క విలువలు, వ్యక్తిత్వం, ఇవి రెండు కూడా నేర్పించడం అన్నమాట. నేను ఒకానొకనాడు ఇలానే ఒక కిరాణా షాప్కి వెళ్ళాను, ఏదో తీసుకుందామని. అక్కడ నలుగురు ఉన్నారు. చిన్న అబ్బాయి వచ్చాడు. ఈయనకన్నా ఈయన 3 సంవత్సరాలు, ఆయన అంటే మూడో తరగతి, ఆయన 6, 7వ తరగతి. ఏదో బిస్కెట్ ప్యాకెట్ ఏదో కావాలని వచ్చాడు. ఆయన షాప్ ఆయన తీసి పక్కన పెట్టాడు. ఒక చేతిలో లెఫ్ట్ హ్యాండ్లో ఆయనకు, ఆయన దగ్గర 10 రూపాయలు ఉన్నాయి. బిస్కెట్ ప్యాకెట్ తీసి పెట్టాడు. ఆయన గిరాకు ఉంది, బిజీ ఉన్నాడు, నేను కూడా ఉన్నా. బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కాలర్ పట్టే, "డబ్బులు ఇయ్యవా?" అన్నాడు. "ఇచ్చేసా" అన్నాడు. ఎడమ చేయి చూపి, ఎడమ చేతిలో 10 రూపాయలు ఉన్నాయి. "మర్చిపోయినా." గుణం ముఖ్యం, గుణం ముఖ్యం. ఇది ఎవరు నేర్పియాలి? ఇంట్లో తల్లిదండ్రులు నేర్పియాలి. అంటే ఇప్పుడు 10 రూపాయలే కదా పోనీ పంతులు అన్నాడు ఆయన షాప్ ఆయన. ఇప్పుడు 10 రూపాయలు అలానే వదిలేస్తే వాడు లక్షలు దోచుకుంటాడు, అవునా కదా? కాబట్టి మొదట్లోనే దాన్ని కొట్టాలి, అయితే అది పెరిగి పెద్దగా అవ్వదు. కాబట్టే ఇది మొదలుపెట్టాము. అదే విషయంలో స్వామివారితో కూడా ఓ 10 నిమిషాలు మాట్లాడదామనే ఉద్దేశంలో ఇక్కడ రావడం. ఖచ్చితంగా తల్లిదండ్రులు నేర్పిస్తారు. ఇప్పుడు వీళ్ళకి తెలిసిందనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళకి పెళ్ళైనాక వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళ పిల్లలు నేర్పిస్తారు. దాని తర్వాత పురాణాలు, ఇతిహాసాలు పిల్లలకు తెలియాలి. కనీసం కొంతైనా దాని యొక్క, దానివల్ల ఉపయోగం కలుగుతుంది. పురాణాలు, మన ఇతిహాసాలు. దాని తర్వాత ఇంపార్టెన్స్ ఆఫ్ సనాతన ధర్మ, అంటే సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత ఏంటి? సనాతన ధర్మం అంటే ఏంది? మనది మతం కాదు, మనది మతం కాదు, ధర్మము. ధర్మం అంటే ఏంటంటే ఏదైతే ఆచరి 5 సంవత్సరాల నుంచి ఇలాంటి ఒక వాటి మీద పని చేస్తున్నాము. అయితే మేము సమ్మర్లో పిల్లలకి క్లాసెస్ పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకొని ఈ పిల్లలకి అసలు కావాల్సిన విద్య అనే ఒక ఆలోచనతోని ఈ మొదలైన వ్యవస్థ 70 నుంచి 100 సంవత్సరాల కింద మొదలైన వ్యవస్థ. ఇదే మెకాలే వ్యవస్థ. ఈ వ్యవస్థని మార్చడం కోసం నేను ఒక సంకల్పం చేయడం జరిగింది.
ఒక సనాతన శిక్షా విధానాన్ని తీసుకురావాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి వ్యవస్థ లేదు, తీసుకురావాలన్న ఒక ఉద్దేశంలో ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలనే ఉద్దేశం చేస్తున్నారు. మీ జీతం సరిపోక తప్పుదారులు తొక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది, తప్పదు ఇంకా. ఇది అయిపోయింది. ఇవన్నీ అయిపోతూ మనల్ని ఆహార వ్యవస్థ కూడా మార్చేశారు. అలాంటి ఆహారం తిని అనారోగ్యాన్ని పెంచుకొని హాస్పిటల్కి సగం డబ్బులు పెడుతున్నాం. జీతం అది కాదు, పెట్టలేము, అట్టే పోతున్నది వ్యవస్థ. అంటే మన డబ్బు ఎక్కడి నుంచి అయినా సరే మన జేబులు ఖాళీ చేయాలి. మీరు ఎదగొద్దు, మీరు కిందనే ఉండాలి.
కాడికి పోతేనే అంటే అట్లా ఆ నియమములు ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రయాణం చేస్తూ చేస్తుండగా పొద్దుపోయిన దగ్గర బ్రాహ్మణ ఇళ్ళలో ఉండాలా, తినాలా, అట్లా నడుస్తున్నాడు. ఒక్క ఊళ్ళే పోంగ పోంగ ఒక్క ఊళ్ళే పాపం ఆగిపోయింది. అంటే శాతాకుండా అయింది. 2 రోజులు వాళ్ళ దగ్గర ఉన్నాడు. వాళ్ళు కూడా అడిగిన బ్రాహ్మణులు, అయ్యా ఎక్కడికి వెళ్ళా? అయ్యా నేను సిద్దిపేటకి వెళ్ళా. ఎటు పోతున్నావు? కాశీకి పోతున్నా. ఆయన మంచిది సంపాదన ఉన్నది కానీ ఒక్క రూపాయి దానము లేదు, ధర్మము లేదు. దానము లేదు, ధర్మము లేదు, పుత్ర సంతానము లేదు. ఇక కోట్లు పెరిగినట్టు పెరిగింది. ఏం పెరిగింది? ఆర్థిక నిధులు పెరిగింది, బుద్ధి పెరగలే, బుద్ధి పెరగలే. అయితే ఒక్క రాత్రి తల దాచుకున్నాడు. ఇక ఆ అమ్మ మంచి భోజనం పెట్టింది. అమ్మ నీకు సంతానం లేదా తల్లి అంటే, లేదు బాబు. సంకల్పం చేసుకొని మనుమలకు బిడ్డలకు అందరికి చెప్పిండు, అందరు సాగదోలేదు. ఆ బంగారు బిళ్ళలు ఏం చేసిండు? ఇప్పుడు మళ్ళీ అంటే ఆ కాలంలో కూడా దొంగలు ఉండే, సత్యనారాయణ కథలు చెప్పినట్టుగా. అయితే ఆయన ఏం చేసిండు, చిన్న కట్టె, చేతులు పట్టుకునే కట్టె తయారు చేయించుకున్నాడు. దాంట్లో చిన్న హోల్స్ చేసిండు. ఈ 500 బిళ్ళలు పట్టేంత హోల్స్ చేసిండు. ఈ 500 బిళ్ళలు అందులో వేసిండు. మీదికెళ్ళి బిరుడ పెట్టేసిండు. పట్టుకునేది మంచి ఇట్లా ఓలను చూస్తే ఏముంటుంది, కర్ర, చేతుల కర్రలాగా. అట్లా ఆయన ప్రయాణం చేస్తాడు. ఎక్కడి నుంచి? మన సిద్దిపేటకి వెళ్ళి కాశీ పోవాలి ఉదాహరణ. అట్లా ఏం చేసిండే, ప్రయాణం అవుతా ఉన్నాడు, అవుతా ఉన్నాడు. పొద్దుపోయిన దగ్గర బ్రాహ్మణులు, అప్పుడు ఆ రోజులలో ఇవన్నీ బాగా నియమాలు ఉండే. బ్రాహ్మణుల నీళ్ళు తాగుతుంది, బయట తాగు అవుతూనే ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడు కుండ తీసుకుపోయి మన బోర్ దగ్గర, ఇప్పుడు అలా బోర్ దగ్గర పెడితే వేరే వాళ్ళు ముట్టుకుంటే మళ్ళీ అగ్గెత్తుండ్రు, అగ్గెత్తుండ్రు మామ అగ్గే, అరే వాళ్ళు ముట్టుకున్న మళ్ళీ కుండ తెచ్చిన వాళ్ళు. ఇంత నియమాలు నడుచుకుంటూ పోయేవాళ్ళు. బండు ఏదో కష్టాలు, ఎన్నో కష్టాల మీద పోయేవాళ్ళు కాశీకి. కాశీకి పోయిన వ్యక్తి తిరిగి వస్తే ఎదుర్కొనేవాళ్ళు.
ఊళ్ళకెళ్ళి హనుమల కాడికి వెళ్ళి ఎదుర్కొనేవాళ్ళు. తిరుపతి పోయి వస్తే కూడా ఎదుర్కొనేవాళ్ళు వాస్తవంగా. పూర్వక మొన్న మొన్నటి దాకా. ఇవాళ దేవుడి దగ్గర ఇలా కాశీలో ఉంటే రేపు తిరుపతిలో ఉంటున్నాం. అంటే భగవంతుడు అంత జ్ఞానం ఇచ్చిండు మనకు, అంత ఆర్థిక నిధులు కూడా ఇచ్చిండు, అంత ప్రేమ కూడా ఇచ్చిండు భగవంతుడు. అట్లా ఆయన ఏం చేసిండంటే కొడుకులకు బిడ్డలకు అంత వంచేసిండు. చిన్న బంగారు బిళ్ళలు, అసర బిళ్ళలు ఉంటుండే పూర్చే కాశీ తెలుసు వాస్తవంగా. ఏమో కాశీ గోల, కాశీ గోల అంటే మనం కాశీ పోకున్నా కాశీ పోతాము పోతామని 10 సార్లు అంటే పోయిన పుణ్యం వస్తుందట, ఈ శాస్త్రం చెప్తున్నది. అయితే ఆయన ఏం చేసిండంటే పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిండు, అందరికీ కోడళ్ళకు అందరికి ఆస్తి వీస్తి వంచి ఇచ్చేసిండు. ఇక భార్య కూడా పాపం కాలం శరీరం ఉంటుందా, ఏది శాశ్వతం కాదు. భార్య కూడా వెళ్ళిపోయింది. నేను ఒక్కనే అనే ఇంత ఉద్దేశంతో ఆయన కాశీకి ప్రయాణం అయిండు. పిల్లలందరికీ వంచి ఇచ్చేసిండు, అందరికి చెప్పిండు, అరే నేను కాశీ పోతున్నా. ఆ కాలంలో కాశీకి పోయిన మనిషి తిరిగచ్చుడు కష్టం, అన్నీ తెలుసు ఆయన. తెలిసిన వ్యక్తి ఒక ఆరుగురు సంతానంగా అన్నాడు. ఆరుగురు సంతానంగా అన్నాడు. మంచి పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిండు, మంచి విద్వాంసుడు, చాలా బ్రాహ్మడు. ఉన్నంత స్థాయిని ఆ గ్రామంలో అనంతమైన యొక్క పదవి మన మాట రూపకంగా పొందిండు. పొంది ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు కోమట్లల్లో కానీ బ్రాహ్మణులలో కానీ ఏమంటే ఈ కాశీ పోయిపోవాలి, 1,50,00,000 రూపాయలు మళ్ళీ అద్దెలు కట్టలేక బతకలేక ఇవన్నీ అవుతున్నాయి మరి అని. ఇది కొన్ని రోజుల తర్వాత 67,000 భూమి 1 కోటి 10 లక్షలు పోయింది రమ్మ. చూడండి, అంటే దేవుడు ఎలా చేపిస్తాడో మనం ఎప్పుడు కూడా ఊహించరాదు. కోటి 10 లక్షలకు 1 ఎకరం పోయింది. ఇక మాకేమో 99 పోయింది, 99 పోయినట్టే. అంటే భగవంతుడు నిదానంగా నువ్వు సేవ చేసినట్టుంటే నిదానంగా మనకు అన్ని కూడా అరకదు బరకదు తీస్తాడు. మీ అందరికీ తెలియపడుతున్నాను, 1,50,00,000 రూపాయలు మళ్ళీ అద్దెలు కట్టలేక బతకలేక ఇవన్నీ అవుతున్నాయి మరి అని. ఇది కొన్ని రోజుల తర్వాత 67,000 భూమి 1 కోటి 10 లక్షలు పోయింది రమ్మ. చూడండి, అంటే దేవుడు ఎలా చేపిస్తాడో మనం ఎప్పుడు కూడా ఊహించరాదు. కోటి 10 లక్షలకు 1 ఎకరం పోయింది. ఇక మాకేమో 99 పోయింది, 99 పోయినట్టే. అంటే భగవంతుడు నిదానంగా నువ్వు సేవ చేసినట్టుంటే నిదానంగా మనకు అన్ని కూడా అరకదు బరకదు తీస్తాడు. మీ అందరికీ తెలియపడుతున్న అభిప్రాయంతో మేము ముందట పడ్డాం వాస్తవంగా. అనగానే మా దగ్గర ఉన్న యొక్క సేట్లు అందరూ, అయ్యా నీ దగ్గర పైసలు లేవు, నా దగ్గర బ్యాంకులు ఉన్నాయి, బిడ్డ పెళ్ళికి ఇద్దు కానీ నీకు 2 లక్షలు తీసుకో, లక్ష తీసుకో, 3 లక్షలు, మొన్న మనం కదా 4,80,000 ఎట్లా జమ చేస్తే ఇచ్చినామో అట్లా నాకు నిలబడి ఇచ్చేవాళ్ళు వాస్తవంగా. అట్లా మేము కార్యక్రమం ముందర తీసుకుపోయినాం. ఏది బాబా గుడి ప్రతిష్ట చాలా గ్రాండ్గా చేసినాం. 25 సంవత్సరాల సందర్భంగా గ్రాండ్గా ప్రోగ్రామ్ అంటే మంచి కార్యక్రమం చేసినాము. చాలా అంత బ్రహ్మాండంగా అయింది. ఏ సేవ నడుస్తుందో మీకు తెలుసు. మీరు నెలకు ఒక రెండు సార్లు, మూడు సార్లు వస్తారు కాబట్టి మీకు అవగాహన ఉంది. అట్లా నా దగ్గర చాలా మంది అనుకుంటారు వాస్తవంగా, మహారాజ్ పైసలు లేని పని చాలు చేస్తాడా? అంటే ఉదాహరణ చెప్తాను మీ అందరికి అభిప్రాయం. మళ్ళీ దానికి తోడు మన
రఘునందన్ రావు. రఘునందన్ రావు. ఎంపీ రఘునందన్ రావు.
రఘునందన్ ఆయన కూడా పాపం పిఎన్ పట్టుకొని మన సత్యం గాని మన కమిటీ వాళ్ళందరూ కూడా పోయిండ్రు, ఎన్నోసార్లు పోయిండ్రు. నాకు కూడా ఒకసారి రెండు సార్లు సార్తోని అంటే మహారాజ్, మేము మహారాజ్ తోలుకొత్తాం సార్ దగ్గరికి అంటే సార్ ఒకటే చెప్పిండు వాళ్ళ పిఏ, మహారాజ్ పని అయిపోయిందాక మహారాజ్ నా దగ్గర దాకా అద్దని అన్నాడు. అంతే కదా నాన్న, అద్దు, నేను ఒకనాడు వద్దామని రెడీ అయినా నేను, మా సార్ అద్దన్నాడు సార్ అని, నేను తన పేరేం పేరు మన భిక్షపతి అద్దన్నాడు అని నేను రెండు సార్లు మూడు సార్లు ఇక్కడికి వస్తే కూడా పాపం భిక్షపతి కలిసి మహారాజ్ తప్పకుండా అయిపోతే నేను కూడా 5,000 నుంచి 50,000, 30,000, 40,000 అందరూ కూడా సమకూర్చిండ్రు వాస్తవంగా. మళ్ళీ నాకు పోతే నందిపేట తెచ్చి మళ్ళీ అమౌంట్ తెచ్చి ఇచ్చిన మన కమిటీ వాళ్ళందరూ కూడా ఆ డబ్బులు కూడా తెచ్చి ఇచ్చారు. దానికి తోడు మళ్ళీ మన మహారాజ్ ఇంత మంచి ఆలోచన చేస్తుండే కాబట్టి అని తన ప్రత్యేకంగా తన పేరేంది?
రాములు, రాములు.
రాములు, రాములు బాపు కూడా, అరే ఇది కరెక్టే, సరే మహారాజ్ చేసేది కూడా మంచిదే, నేను తాంబాలాలు ఇయ్యాలి అందరికి నిండుగా, ఇక నా ప్రాణం పోయేటట్టు కొడుతున్నది, నాకు అదొక్కటి చెయ్యాలి నాన్న, నువ్వు ఒక్కడివి అని అంటే, ఏ అయితే బాపు మరి ఎంత ఖర్చు అవుతుంది? ఇక ఆయన కూడా అందరు 500 బ్రాహ్మణుడికి ఇంత కట్నం, ఇంత వస్త్రాలు, ఇంత భోజనం, ఇవన్నీ కూడా ఒక్కడిని ముందటికి వచ్చే వరకు బాపు ఇంచుమించు 400 బంగారు బిళ్ళలు అవుతాయి అని చెప్పి, ఏ అయితే పర్వాలేదు నాన్న, పలానా రోజు నాడు మంచి రోజు ఉన్నది, ఆ తిథి నాడు అందరం చేద్దామని తిథి చూసి కార్యక్రమం ముందట పెట్టుకో. అప్పటిదాకా ఆయన కట్టెలకి ఇలా రూపాయలు చూడలేదురమ్మ. చూడండి, ఆయన ఉన్నాయని తెలుసా, లేవని తెలుసా? ఉన్నాయని నమ్మకంతోనే కార్యక్రమం ముందర పెట్టుకున్నాడు. అయితే కార్యక్రమం అంతా ఉదయం నుంచి ఇక మంచిగా అందరు బ్రాహ్మణులు పిలిచిండు. ఆ మెట్ట మెయిన్ కర్త అందరు 500 బ్రాహ్మణులు వచ్చిండ్రు, మంచిగా కాళ్ళు కడుగుతున్నాడు, అందరికీ మంచిగా వస్త్రాలు ఇచ్చిండు, అన్ని హోల్సేల్ ఆయన తెప్పించేసిండు. తర్వాత ఇత్తని చెప్పగానే అన్ని ఆయన పెట్టిండు. ఇక ఎవరు? మధ్యలో ఉన్న బ్రాహ్మడు పెట్టిండు. పాపం గొప్ప మనసు ఆ బ్రాహ్మణుడు కూడా. నడుచుకుంటూ పోయేవాళ్ళు. బండు ఏదో కష్టాలు, ఎన్నో కష్టాల మీద పోయేవాళ్ళు కాశీకి. కాశీకి పోయిన వ్యక్తి తిరిగి వస్తే ఎదుర్కొనేవాళ్ళు.
వస్తున్నా, అయిపోయింది.
ఊళ్ళకెళ్ళి హనుమల కాడికి వెళ్ళి ఎదుర్కొనేవాళ్ళు. తిరుపతి పోయి వస్తే కూడా ఎదుర్కొనేవాళ్ళు వాస్తవంగా పూర్వకం మొన్నటి దాకా. ఇవాళ దేవుడి దగ్గర ఇలా కాశీలో ఉంటే రేపు తిరుపతిలో ఉంటున్నాం. అంటే భగవంతుడు అంత జ్ఞానం ఇచ్చిండు మనకు, అంత ఆర్థిక నిధులు కూడా ఇచ్చిండు, అంత ప్రేమ కూడా ఇచ్చిండు భగవంతుడు. అట్లా ఆయన ఏం చేసిండంటే కొడుకులకు బిడ్డలకు అంత వంచేసిండు. చిన్న బంగారు బిళ్ళలు, అసర బిళ్ళలు ఉంటుండే.
ఇక నిద్ర లేదు. ఆయనతో పండుకొని మంచి గాఢ నిద్రపోగానే తిరెట్లు తిప్పిండు, కట్టె ఇప్పిండు, ఆ 500 బిళ్ళలు ఇలా పోసుకున్నాడు. ఆ రాగి బిళ్ళలు ఉంటుండే మళ్ళా, ఆ రాగి బిళ్ళలు అందులో పోసిండు. రాగి బిళ్ళలు పోసిండు, మళ్ళీ తిరెట్లు దింపిండు, మళ్ళీ పెట్టేసి. నేను పొద్దున్నే ఇక మబ్బున వాళ్ళ 2 రోజులే కదా పాపం. అమ్మ పొద్దున్నే పోతాను, మబ్బున 4 గంటలు లేచిండు, కాలకృత్యాలు తీసుకుని స్నానం చేసిండు, మళ్ళీ కట్టె పట్టుకుని అమ్మ పోతున్నారమ్మా పోతున్నారమ్మ అనుకున్నా. అప్పుడు పోతే ఊరవతల దాకా కొంచెం తాగతోలు వచ్చాడు. ఆ పొంది బాపు పొంది బాపు అని ఆమె కూడా పంపించింది. పెద్ద మనిషికి తెలుసు అందులో ఉన్నాయా తీసిందని తెలియదు. ఈ ముసలుడుగా కాశీ దాకా ఆడబోతాడు, ఆ మంది పాలైతే పైసలు ఉత్తగా మన సొంత ఉపయోగపడుతుంది ఏజులు ఉన్నోళ్ళు అన్న దొంగతనం చేసింది. అయితే ఆ పెద్ద మనిషి ఇంత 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 కాశీ ముట్టిండ్రమ్మ పాపం. కాశీ ముట్టిండు, మంచిగా రెస్ట్ తీసుకున్నాడు. ఆడ ఒక బ్రాహ్మణ్ ఏర్పాటు చేసుకున్నాడు. బాబు ఎక్కడికి వెళ్ళొచ్చి? నేను సిద్దిపేటకి వెళ్ళొచ్చిన. అబ్బాబా ఇన్ని రోజులు ఇన్ని రోజులు నడుచుకున్నా, నాకు అన్ని ఆనందం ఉన్నాయి నాన్న, నాకు ఒక్క కార్యక్రమం చేయాలను. ఏం కార్యక్రమం? మరి నీకు పైసలు ఎట్లా, ఖర్చు ఎట్లా, ఆడికి పోయినాక ఇంతమంది 500 మందికి భోజనం పెడతా, 500 మందికి వస్త్రాలు ఇస్తానంటున్నావు, నీకు పైసలు వాళ్ళు తెస్తారు అని అడిగిందట. అంటే ఇక అమ్మ వాళ్ళ భార్య భర్తలను కూకుండా పెట్టి రాత్రి చెప్పిండు, అమ్మ నీకు దాసేది ఏమున్నది, ఆ కట్ట ఇప్పిండు, అన్ని బల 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 వస్తుంది. ఈ ఆశ పాడు కానీ మన ఎత్తు ఆశ పాడైనా మళ్ళా పైసలు చూడగానే దొంగ గుణాలు వస్తాయి. ఈ కలియుగంలో సత్యకాలంలో ఈ కలియుగంలో వచ్చి పాడైతాయి. ఆ దగ్గర ఎట్లా మనం కొట్టేయాలా, ఎన్ని ప్లాన్లు చేస్తాడు, ఎన్ని ఉపాయాలు చేస్తాడు, ఎంత మూర్ఖత్వం నిజంగా జీవితం ఎంత పోతున్నది మనది. అయితే ఆమె బల బల పోయగానే ఇలా కన్ను మండి పాయ పాపం. 500 బిల్లలు చూడంగానే ఆకాశానికి ముట్టింది ప్రాణం. ఇలా ఈ ముసలోడు కాశీ దాకా పోతాడా? ఈ కాశీ దాకా పోయి 500 బిల్లలు ఖర్చు చేసుకొని పుణ్యం పొందుతాడా అన్న. ముసలోడికి అన్నం పెట్టిండు, పండ పెట్టిండు. ఈ కట్టెల మళ్ళీ పెద్ద మనిషి ఎట్లా పెట్టుకొని తలాపు పెట్టుకొని పన్నాడు. ఇక రాత్రి తెల్లదాకా నిద్ర లేదు, భార్య భర్తల కాడికి పోతేనే. అంటే అట్లా ఆ నియమములు ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రయాణం చేస్తూ చేస్తుండగా పొద్దుపోయిన దగ్గర బ్రాహ్మణ ఇళ్ళలో ఉండాలా, తినాలా, అట్లా నడుస్తున్నాడు. ఒక్క ఊళ్ళే పొంగ పొంగ ఒక్క ఊళ్ళే పాపం ఆగిపోయింది. అంటే శాతాకుండా అయింది. 2 రోజులు వాళ్ళ దగ్గర ఉన్నాడు. వాళ్ళు కూడా అడిగిన బ్రాహ్మణులు, అయ్యా ఎక్కడికి వెళ్ళా? అయ్యా నేను సిద్దిపేటకి వెళ్ళా. ఎటు పోతున్నావు? కాశీ పోతున్నా. ఆయన మంచిది సంపాదన ఉన్నది కానీ ఒక్క రూపాయి దానము లేదు, ధర్మము లేదు, దానము లేదు, ధర్మము లేదు, పుత్ర సంతానము లేదు. ఇక కోట్లు పెరిగినట్టు పెరిగింది. ఏం పెరిగింది? ఆర్థిక నిధులు పెరిగింది, బుద్ధి పెరగాలి.
బుద్ధి పెరగలే. అయితే ఒక్క రాత్రి తల దాచుకున్నాడు. ఇక ఆ అమ్మ మంచి భోజనం పెట్టింది. అమ్మ, నీకు సంతానం లేదా తల్లి అంటే, లేదు బాబు. సంకల్పం చేసుకొని మనుమలకు బిడ్డలకు అందరికి చెప్పిండు, అందరు సాగదోలేదు. ఆ బంగారు బిళ్ళలు ఏం చేసిండు? ఇప్పుడు మళ్ళీ అంటే ఆ కాలంలో కూడా దొంగలు ఉండే, సత్యనారాయణ కథలు చెప్పినట్టుగా. అయితే ఆయన ఏం చేసిండు, చిన్న కట్టె, చేతులు పట్టుకునే కట్టె తయారు చేయించుకున్నాడు. దాంట్లో చిన్న హోల్స్ చేసిండు. ఈ 500 బిళ్ళలు పట్టేంత హోల్స్ చేసిండు. ఈ 500 బిళ్ళలు అందులో వేసిండు. మీదికెళ్ళి బిరుడ పెట్టేసిండు. పట్టుకునేది మంచి ఇట్లా ఓలను చూస్తే ఏముంటుంది? కర్ర, చేతుల కర్రలాగా. అట్లా ఆయన ప్రయాణం చేస్తాడు. ఎక్కడి నుంచి? మన సిద్దిపేటకి వెళ్ళి కాశీ పోవాలి ఉదాహరణ. అట్లా ఏం చేసిండే, ప్రయాణం అవుతా ఉన్నాడు, అవుతా ఉన్నాడు. పొద్దు పోయిన దగ్గర బ్రాహ్మణులు, అప్పుడు ఆ రోజులలో ఇవన్నీ బాగా నియమాలు ఉండే. బ్రాహ్మణుల నీళ్ళు తాగుతుంది, బయట తాగు అవుతూనే ఉన్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు కుండ తీసుకుపోయి మన బోర్ దగ్గర, ఇప్పుడు అలా బోర్ దగ్గర పెడితే వేరే వాళ్ళు ముట్టుకుంటే మళ్ళీ అగ్గెత్తుండ్రు. అగ్గెత్తుండ్రు మామ అగ్గే, అరే వాళ్ళు ముట్టుకున్న మళ్ళీ కుండ తెచ్చిన అని. ఇంత నియమాలు నుంచి కాశీ తెలుసు వాస్తవంగా. ఏమో కాశీ గోల, కాశీ గోల అంటే మనం కాశీ పోకున్నా కాశీ పోతాము పోతామని 10 సార్లు అంటే పోయిన పుణ్యం వస్తుందట. ఈ శాస్త్రం చెప్తున్నది. అయితే ఆయన ఏం చేసిండంటే పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిండు, అందరికీ కోడళ్ళకు అందరికి ఆస్తి వీస్తి వంచి ఇచ్చేసిండు. ఇక భార్య కూడా పాపం కాలం శరీరం ఉంటుందా? ఏది శాశ్వతం కాదు. భార్య కూడా వెళ్ళిపోయింది. నేను ఒక్కనే, నేను ఒక్కనే అనే ఆయన ఉద్దేశంతో ఆయన కాశీకి ప్రయాణం అయిండు. పిల్లలందరికీ వంచి ఇచ్చేసిండు, అందరికి చెప్పిండు, అరే నేను కాశీ పోతున్నా. ఆ కాలంలో కాశీకి పోయిన మనిషి తిరిగచ్చుడు కష్టం. అన్నీ తెలుసు ఆయన. తెలిసిన వ్యక్తి ఒక ఆరుగురు సంతానం కన్నాడు. ఆరుగురు సంతానం కన్నాడు. మంచి పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిండు. మంచి విద్వాంసుడు, చాలా బ్రాహ్మడు. ఉన్నంత స్థాయిని ఆ గ్రామంలో అనంతమైన యొక్క పదవి మన మాట రూపకంగా పొందిండు. పొంది ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు కోమట్లల్లో కానీ బ్రాహ్మణులలో కానీ ఏమంటే ఈ కాశీ పోయిపోవాలి అభిప్రాయంతో మేము ముందట పడ్డాం వాస్తవంగా. అనగానే మా దగ్గర ఉన్న యొక్క సేట్లందరూ, అయ్యా నీ దగ్గర పైసలు లేవు, నా దగ్గర బ్యాంకులు ఉన్నాయి, బిడ్డ పెళ్ళికి ఇద్దు కానీ ఇగో 2 లక్షలు తీసుకో, లక్ష తీసుకో, 3 లక్షలు, మొన్న మనం కదా 4,80,000 ఎట్లా జమ చేస్తే ఇచ్చినామో అట్లా నాకు నిలబడి ఇచ్చేవాళ్ళు వాస్తవంగా. అట్లా మేము కార్యక్రమం ముందర తీసుకుపోయినాం. ఏది సూపము బాబా గుడి ప్రతిష్ట చాలా గ్రాండ్గా చేసినాం. 25 సంవత్సరాల సందర్భంగా గ్రాండ్గా ప్రోగ్రాం అంటే మంచి కార్యక్రమం చేసినాము. చాలా అంత బ్రహ్మాండంగా అయింది. ఏం సేవ నడితే మీకు తెలుసు, మీరు నెలకు ఒక రెండు సార్లు మూడు సార్లు వస్తారు కాబట్టి మీకు అవగాహన ఉంది. అట్లా నా దగ్గర చాలా మంది అనుకుంటారు వాస్తవంగా, మహారాజ్ పైసలు లేని పని చాలు చేస్తాడా? అంటే ఉదాహరణ చెప్తాను మీ అందరికి అభిప్రాయం. మళ్ళీ దానికి తోడు మన
ఎంపీ రఘునందన్.
రఘునందన్ ఆయన కూడా పాపం పిఎన్ పట్టుకొని మన సత్యం గాని మన కమిటీ వాళ్ళందరూ కూడా పోయిండ్రు, ఎన్నోసార్లు పోయిండ్రు. నాకు కూడా ఒకసారి రెండు సార్లు సార్తోని అంటే మహారాజ్, మేము మహారాజ్ తోలుకొత్తాం సార్ దగ్గరికి అంటే సార్ ఒకటే చెప్పిండు వాళ్ళ పిఏ, మహారాజ్ పని అయిపోయిందాక మహారాజ్ నా దగ్గర దాకా అద్దని అన్నాడు. అంతే కదా నాన్న, అద్దు నేను ఒకనాడు వద్దామని రెడీ అయినా నేను, మా సార్ అద్దన్నాడు సార్ అని నేను, తన పేరేం పేరు మన భిక్షపతి అద్దన్నాడు అని నేను రెండు సార్లు మూడు సార్లు ఇక్కడికి వస్తే కూడా పాపం భిక్షపతి కలిసి మహారాజ్ తప్పకుండా అయిపోతే నేను కూడా ఏం సేవ నడిస్తే మీకు తెలుసు, మీరు నెలకు ఒక రెండు సార్లు మూడు సార్లు వస్తారు కాబట్టి మీకు అవగాహన. అట్లా నా దగ్గర చాలామంది అనుకుంటారు వాస్తవంగా, మహారాజ్ పైసలు లేని పని చాలు చేస్తాడా అంటే ఉదాహరణ చెప్తాను మీ అందరికి అభిప్రాయం. మళ్ళీ దానికి తోడు మన
రఘునందన్ రావు. రఘునందన్ రావు. ఎంపీ రఘునందన్ రావు.
రఘునందన్ ఆయన కూడా పాపం పిఎన్ పట్టుకొని మన సత్యం గాని మన కమిటీ వాళ్ళందరూ కూడా పోయిండ్రు, ఎన్నోసార్లు పోయిండ్రు. నాకు కూడా ఒకసారి రెండు సార్లు సార్తోని అంటే మహారాజ్, మేము మహారాజ్ తోలుకొత్తాం సార్ దగ్గరికి అంటే సార్ ఒకటే చెప్పిండు వాళ్ళ పిఏ, మహారాజ్ పని అయిపోయిందాక మహారాజ్ నా దగ్గర దాకా అద్దని అన్నాడు. అంతే కదా నాన్న, అద్దు నేను ఒకనాడు వద్దామని రెడీ అయినా నేను, మా సార్ అద్దన్నాడు సార్ అని నేను, తన పేరేం పేరు మన భిక్షపతి అద్దన్నాడు అని నేను రెండు సార్లు మూడు సార్లు ఇక్కడికి వస్తే కూడా పాపం భిక్షపతి కలిసి మహారాజ్ తప్పకుండా అయిపోతే నేను కూడా 5,000 నుంచి 50,000, 30,000, 40,000 అందరూ కూడా సమకూర్చిండ్రు వాస్తవంగా. మళ్ళీ నాకు పోతే నందిపేట తెచ్చి మళ్ళీ అమౌంట్ తెచ్చి ఇచ్చిన మన కమిటీ వాళ్ళందరూ కూడా ఆ డబ్బులు కూడా తెచ్చి ఇచ్చారు. దానికి తోడు మళ్ళీ మన మహారాజ్ ఇంత మంచి ఆలోచన చేస్తుండే కాబట్టి అని తన ప్రత్యేకంగా తన పేరేంది?
రాములు రాములు.
కాములు రాములు బాపు కూడా, అరే ఇది కరెక్టే, సరే మహారాజ్ చేసేది కూడా మంచిదే, నేను